ఇలానైతే కోడికైతే మొత్తం మసాలాలన్నీ ఇట్లా పూసేసుకొని ఒక అర్ధ గంట సేపు పక్కకు పెట్టేసుకుందాం. ఇలా
ఏం కాదు, కింద ఏమనదు కదా, దానికి ఏమనదు కదా, చాలు పెట్టేసి. ఏ పనైనా సరే ఒకసారి అనుభవం అయితేనే కదా తెలిసేది. Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తందూరి చికెన్ చేద్దామని వచ్చినాం. మేము ఇంతవరకు ఎప్పుడైతే చేయలేదు, వీడియోలో చూడడమే కానీ ఇక దీనివల్ల మాకు ఒక అనుభవం కూడా అయింది. అదేంటో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలాగే ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచిగా రే చేయి కోసుకున్నావు, సరిపోయింది అప్పుడే?
చేయి కోసుకున్నావు, ఇంకా కొయ్యి, మళ్ళీ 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 కొద్దిగా కొన్ని కొన్ని. తందూరి చికెన్కి కావాల్సిన మసాలాలు అన్నీ తయారు చేసుకున్నా. ఎలా కలుపుతున్నానో చూడండి దోస్తులు. ముందుగా అయితే కారం తీసుకుందాం. ఇది ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి. అలాగే ఇంట్లో దంచుకున్న గరం మసాలా, అలాగే పసుపు కొద్దిగంత, అలాగే కొంచెం సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం నూనె పోసుకుందాం. అలాగే పెరుగు తీయ కవర్ తీసేయి. మొత్తం అయితే మిక్స్ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే కోడికైతే కాట్లు పెట్టుకుందాం.
అట్లా పెడితే మంచిగా ఉడుకుతుందా?
తొందరగా ఉడుకుతుంది. చాలు కాళ్ళకి. కోడికైతే కాట్లు అయితే పెట్టుకున్నాం దోస్తులు. ఇంతకు ముందుకు అయితే కలిపి పెట్టుకున్న మసాలాలన్నీ కోడికైతే పూసేసుకున్నాం. ఇక ఎలా పూసుకున్నాము చూసుకోండి, చూద్దాం.
లోపల కూడా పోయా
పూస పూస కాట్ల నిండా నింపురా, నింపుతా నింపుతా.
మసాలా మొత్తం నింపేసి.
తందూరి చికెన్ చేయడం అయితే ఇదే మొదటిసారి దోస్తులు. ఇక కోడికైతే మసాలాలు అన్నీ పట్టించినాం. ఇక వీడియో లాస్ట్లో చూసేసుకుందాం ఎలా వస్తుందో. ఉంటాం అట్లా మీ చేతిలో పట్టుకుంటాం.
ఇంత లేట్ అయిందేం బాబాయ్? తందూరి చికెన్ కాలుస్తున్నాం. లెంత్ సరిపోతుందారా?
డబ్బు డబ్బు వద్దు, కోసుకుంటా. ఓకే
ఓకే, ఎట్లా పెడతావు? ఎట్లా పెడతావు? ఇట్లా పెట్టేస్తా. అట్లా ఉన్నది కదా,
ఉంటుందా?
ఏం కాదు, కింద ఏం అనదు కదా, దానికి ఏం అనదు కదా, చాలు పెట్టేసి. లడ్డు లడ్డు కట్టెల్ది.
మామూలుగానే వేద్దాం.
ఎన్ని కట్టెలు వేసుకుంటుందో బూడిద.
ఏహే ఏం కాదు, కట్టెలు సరిపోతాయి కదరా, మస్తు అయితే కదా.
బాగా మస్తు అయితే రాయి.
ఎంతసేపు కావాలరా ఇది? దగ్గర దగ్గర
ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పోతు దొరుకుతుందంట ఇది.
గుద్దగాలరు. 30,000 రూపాయలా? అమ్మో పొడసగలరా, వదిలిపెట్టరు వదిలిపెట్టరు పొడసగాల. కట్టెలన్నీ కాలిపోయినాయి అంటే ఆల్మోస్ట్ కాలినట్టేనా?
కాలినట్టే.
తీపో అదిగా తీపో.
ఆగు ఆగు ఆగు.
ఈ వీడియో వెనకాల ఎంత కష్టం ఉందనేది మాకు తెలుసు, కానీ అసలు మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా అవుతుందని. మీరే చూడండి ఎలా జరిగిందో, ఎట్లుందో దాని సిచ్యువేషన్.
డబ్బాలే
మాడిపోయిందిగా,
అది పెడితే మారిపోతుంది ఆ డబ్బా పెడితే. ఏం కాదు బట్ సిల్వర్ ఫైల్
ఇది తీసుకొని తింటే అటొకటి
తిను.
తింటా బాగా.
కొంచెం మాడిపోయింది, మళ్ళీ వాసన వస్తుంది.
మాత్రం లోపల కాళ్ళ
కొంచెం ఎక్కువ కాలింది కదా,
లోపల కాళ్ళ మళ్ళీ
సిల్వర్ పేపర్ పెట్టాల్సింది అసలు.
సిల్వర్ ఫాయిల్లో పెట్టాలి.
చూశారు కదా వీడియో, తందూరి చికెన్ ఎలా అనుకుంటే ఎలా అయిందో. అసలు మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కోడి మొత్తానికి సిల్వర్ పేపర్ చుట్టాల్సింది. ఇక మేమైతే మా ఊర్లో ట్రై చేసినాం సిల్వర్ పేపర్ కోసం, ఎక్కడైతే దొరకలేదు. ఇక మాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇది ఒక అనుభవం అనుకోవాలి. Thanks for watching. Bye friends, next వీడియోలో కలుద్దాం.